ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా శ్రీమతి శ్రీ వినీల నరేందర్ కుమార్ గారుల పెళ్లి రోజు సందర్భంగా వారి కుమార్తె తన్వశ్రీ, శ్రీ విజయలక్ష్మి ఫ్యాన్సీ మరియు cell shop, Kothagudem road, VM Banjar, Cherukuri Pavan Teja గారి పేరున వారి తల్లిదండ్రులు రోజారమణి గారు, రమేష్ బాబు గారు, సత్తుపల్లి, శ్రీమతి మిట్టపల్లి నాగలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వారి శ్రీవారు నరేంద్ర కుమార్ గారు, కుమార్తెలు దీక్షిత, పూజీ విఎం బంజర్, గడిపత్రి నరసింహారావు గారు, నాగలక్ష్మి దంపతులు, Mandalapadu, Shri Sai Manikanta bakery sweets, Tiruvuru road వారు ఈరోజు అన్నదానంలో స్వీట్స్. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతినిత్యం బాబా వారికి పాలాభిషేకం మరియు కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు నైవేద్యదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex, Tiruvuru road. అదేవిధంగా ప్రతి గురువారం పెరుగులో పెరుగుదాత ప్రతాప్ రెడ్డి డైరీస్, తలుపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, విఎం బంజర్, తిరువూరు రోడ్. ప్రతిరోజు అర లీటరు బాబా వారికి పాలు సమర్పించుకుని వారు కోమటి కేశవరావు గారు, బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం ఇదే విధంగా అన్నదానం ఉంటుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా అన్నదాన సుఖీభవాన్ని దీవించండి. ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకొనుచున్న వారికి బాబా వారి ఆశీస్సులు ఉండాలని అందరి తరఫున బాబా వారిని ప్రార్థిస్తున్నాం. ఈరోజు అన్నదానం ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. దయచేసి ఈ వీడియో తిలకించిన వారు సబ్స్క్రైబ్ చేసి ఫార్వర్డ్ చేయవలసిందిగా ప్రార్థన. అన్నదాతలను ప్రోత్సహించండి. అన్నదాత సుఖీభవాన్ని దీవించండి. జై సాయిరాం, జై జై సాయిరాం.